అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా హెల్తీగా, ఈజీగా, చాలా అంటే చాలా రుచిగా చేసి చూపిస్తున్నాను. ఇది ఖచ్చితంగా ట్రై చేయండి, ఎవరికైనా నచ్చుతుంది, ఎవరైనా తినొచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు కానీ బీపీ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా తినొచ్చు. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు. ఇవి వరిగెలు అంటారండి. ఇలాంటి చిరుధాన్యాలు రోజు మన వంటకాలలో వాడుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇక్కడ ఒక పావు కప్పు తీసుకున్నాను వరిగెలని. ఒక పావు కప్పు ఉలువలు తీసుకున్నాను. మీరు నల్ల ఉలువలైనా తీసుకోవచ్చు. ఒక పావు కప్పు మినపగుండ్లు తీసుకున్నాను, పొట్టు మినపగుండ్లు. ఈ మినపగుండ్లు పొట్టుతోనే తీసుకోండి. ఒక పావు కప్పు ఇవి బార్లీ తీసుకున్నాను, బార్లీ గింజలు. అలాగే ఒక పావు కప్పు జొన్నలు, తెల్ల జొన్నలు తీసుకున్నాను. ఇది ఒక ఐదారు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకొని ఇవన్నింటిని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక రెండు సార్లు మంచిగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఖచ్చితంగా ఇలాంటి చిరుధాన్యాలతో చేసినప్పుడు ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి. ఇన్స్టెంట్గా అయితే అస్సలు చేసుకోకూడదు. ఇలా కడుక్కున్న తర్వాత నీళ్లు పోసి మూత పెట్టేసి నేను ఇది ఒక పది గంటలైనా నాననిచ్చాను. నేను నైటు ఎనిమిదో ఎనిమిది గంటలకు నానబెట్టానండి. పొద్దున ఇది సిక్స్ ఓ క్లాక్ చూపిస్తున్నాను. చక్కగా నానిపోయింది చూడండి. ఇలా నానిన తర్వాత మళ్ళీ ఒక్కసారి ఒక రెండు సార్లు కడుక్కోవాలి. నానిన తర్వాత అలాగే వాడకూడదు. ఈ చిరుధాన్యాలు వాడేటప్పుడు ఆ వాటర్ పడేసి మంచిగా కడుక్కొని ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా మిక్సీ కడిగి వేస్తున్నాను, కొద్దిగానే వాటర్ వేస్తున్నానండి. దీంట్లో కొత్తిమీర ఇలా చిన్న కట్ చేసి వేసాను. దీంట్లో ఏ ఆకుకూర అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం ఉన్న ఆకుకూర వేసుకోవచ్చు. కావాలంటే ఒక వన్ టీ స్పూను జీలకర్ర వేసాను. ఇది నల్ల నువ్వులు ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసానండి. నువ్వులు రోజు మన వంటకాలలో వాడుకోవటం ఒక రెండు టీ స్పూన్లైనా వాడుకోవటం వల్ల కాల్షియం, ఐరన్ లోపం రాకుండా ఉంటుంది. ఇక్కడ నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వాము వేసాను. వేసి ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా చేయటం వల్ల చాలా రుచిగా ఉంటుంది, చాలా మంచిదండి హెల్త్కి. పొయ్యి పైన ఒక పెనం వేడి చేసుకొని ఇలా దోశలాగా వేసుకోవాలి. చక్కగా వస్తుంది. ఇది విడిపోవటము, అంటుకోవటం అలాంటిది ఏమీ ఉండదు. ఇలా మంచిగా దోశ దోశ పెనం మంచి కాలిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి దోశ వేసుకోండి. వేసుకొని ఇలా కొద్ది కాలిన తర్వాత నేను నువ్వుల నూనె వేసి కాలుస్తున్నానండి. ఇది ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకొని ఇంకొక వైపు కూడా కాల్చుకోవాలి. దీనిపైన కొద్దిగా ఆనియన్స్ వేస్తున్నాను.
ఇప్పుడు మన ఛానల్లో ఈ పొడి కూడా ఉందండి, బిఫోర్ వీడియో పెట్టాను, కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను ఆ లింకు, చెక్ చేయండి. ఈ పొడి వేసి తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. పైన కొద్దిగా నెయ్యి వేసి ఇలాగే సర్వ్ చేసేయచ్చు. దీనికి ఏమి చట్నీలు అలాంటివి ఏమి అవసరం లేదండి. ఆ పొడితో అయినా తినొచ్చు, ఈ దోశ ఇలాగే అయినా తినొచ్చు. చాలా రుచిగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలాంటి చట్నీలు కూరలు అవసరం లేకుండా ఈ విధంగానే తినేసేయచ్చు. చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంది. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.